హలో అండి అందరికీ నమస్కారం కళలో దేవుళ్ళు కనిపిస్తే ఏం జరుగుతుంది ఇవి దేనికి సంకేతం అనే విషయం గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి సాధారణంగా కళలో కొందరికి మంచి విషయాలు కనిపిస్తే కొన్నిసార్లు చెడ్డవి విచిత్రమైనవి కూడా కనిపిస్తుంటాయి మంచి విషయాలు కనిపిస్తే నిద్ర లేచాక చాలా మంచి అనుభూతి కలుగుతుంది వాటి వాటి అర్థాలు ఏంటో తెలుసుకోవాలని కుతూహలం కూడా ఏర్పడుతుంది కళలు నిజ జీవితంలోని పరిస్థితుల ఆధారంగానే నిద్రలో వస్తుంటాయి కానీ ఒక్కోసారి దేవుళ్ళు దేవతలు కలలో కనిపిస్తారు ఇలాంటి కళలు కంటే స్వర్గం భూమి కలిస్తే ఒక ప్రత్యేకత ప్రదేశాన్ని వెళ్ళినట్టు అనిపిస్తుంది డ్రీమ్స్లో దేవుళ్ళు దేవతలు కనిపించడం దేనికి సంకేతమో తెలుసుకుందాం ప్రత్యేక అర్థాలు దేవుళ్ళు కలలో కనిపిస్తే మనకు దైవిక శక్త శక్తి ఏదో చెప్పడానికి ప్రయత్నిస్తుందని అర్థం చేసుకోవచ్చు భవిష్యత్తు గురించి హెచ్చరిక లేదా దేవుడి నుంచి సందేశం అందుకున్నామని కూడా అనుకోవచ్చు జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ కళలు ఏదో అనుకోకుండా వచ్చేవి కావు వాటికి ప్రత్యేక అర్థాలు ఉన్నాయి అవేంటంటే ఇప్పుడు మనం తెలుసుకుందాం ఆధ్యాత్మిక మద్దతు దేవుడు లేదా దేవత గురించి కల వస్తే ఆధ్యాత్మిక మద్దతు కోసం వెతుకుతున్నట్లు అర్థం జీవితంలో అన్నీ కోల్పోయి గైడెన్స్ కోరుకున్నట్లు కూడా దీనికి అర్థం వస్తుంది జీవితంలోని పెద్ద ప్రశ్నలకు సమాధానాలు వెతుకుతున్నారని కూడా ఈ డ్రీమ్ సూచిస్తుంది నిరాశలో మునిగి తేలుతూ ఒకరి ప్రేమ కోసం లేదా ఆధ్యాత్మిక మార్గదర్శకత్వం పరితపిస్తున్నట్లు కూడా భావించవచ్చు ముఖ్యంగా కష్టకాలంలో లేదా జీవితంలోని ముఖ్యమైన ప్రశ్నలకు సమాధానాల కోసం వెతుకుతున్నప్పుడు దేవుళ్ళు గురించి కలవస్తే అది ఆధ్యాత్మిక మద్దతు కోసం సపోర్టు కావాలని ఆశిస్తున్నట్లు సూచిస్తుంది అధిక శక్తితో కనెక్షన్ కోరుతున్నారనడానికి లేదా జీవిత అర్థాన్ని వెతుకుతున్నారనడానికి కూడా ఇది ఒక సంకేతం కావచ్చు విలువలు నమ్మకాలు కళలో దేవుళ్ళను చూసిన వారు ఇన్నర్ వాయిస్ లేదా అంతర్గత అవగాహనతో కనెక్ట్ అవుతున్నారని కూడా అనుకోవచ్చు దేవుడిని కళలో చూడడం అనేది జీవిత పరమార్థం గురించి బాగా ఆలోచించమని చెప్పే ఒక సంకేతం కూడా కావచ్చు సమగ్రత ఒక గొప్ప ఉద్దేశంతో జీవించాలని గుర్తు చేయవచ్చు మంచి విలువలు నమ్మకాలకు కట్టుబడి ఉన్నట్లు కూడా తెలియజేయవచ్చు దైవిక సందేశం చాలామంది ప్రజలు దేవుడి కళలో ప్రత్యక్షమైతే ఆ కళపై నుంచి వచ్చిన సన్ సందేశంగా లేదా ఆధ్యాత్మిక నెరవేర్పును కోరుకునే సంగీతాలుగా చూస్తారు భగవంతుడిని కళలు చూస్తే మహోత్తమైన శక్తితో మరింత కనెక్ట్ అయ్యామని కూడా అర్థం చేసుకోవచ్చు కొన్నిసార్లు గట్ ఫీలింగ్ లాజికల్ థింకింగ్ను నమ్మాలని కూడా ఈ డ్రీమ్ సలహా ఇస్తుంది దేవుడు గురించి కళలు కరణం అంటే సవాళ్ళను అధిగమించబోతున్నారని లేదా అడ్డంకులను అధిగమించబోతున్నారని అర్థం దేవుడు కళలు కష్ట సమయాల్లో దృఢంగా ఉండాలని ప్రోత్సహిస్తాయి ఆశా ధైర్యాన్ని అందజేస్తాయి థ్యాంక్ యూ